కూర అందరి కూర
కొంత మరి మధ్యాహ్నం భోజనం లేదు కదా.
బరైతే బాకలకే
ఓ ఉమ్.
భోజనం చేస్తారంటే అన్నం లే దొరకనే లేదు. అక్కడ ఊరు దూరము.
దూరం ఊరు అయిపోయింది.
తెల్లరికి తింటావా తాగుతావా ఇంత రాత్రమే తీతావా వెళ్తానంతే.
ఉమ్. ఉమ్. ఆహా. తెల్లారి లెగిసి అన్నం తింటావు.
ఎవరైతే
ఉమ్. ఇంటికి వెళ్ళాక తింటావా? అన్నం తింటావా? ఆ?
తింటావు లేదు తింటావా అది పన్నెండు పదమూడు పద్నాలుగు తింటా లేదు.
ఉమ్. ఉమ్. ఓ
ఒకటి మగ మూడు ఏదో తే తే ఏదో తెల్లమ్మ చచ్చిపోయింది చచ్చిపోయింది.
ఆ. ఆడ భార్య చనిపోయింది ఎప్పుడు? Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము గుమ్మ గైబా లైన్ అంటే ఒరిస్సా అండి, మనము వెళ్తున్నామండి. వెళ్తే ఆ వెళ్ళే త్రోవలో ఒక తాతయ్య కనిపించారండి. అతను కనిపిస్తే పశువులు కాసుకుంటూ, తాతయ్య ఏమిటి ఈ వయసులో మీరు పశువులు కాయవలసిన పరిస్థితి ఏమిటని అడిగాను. అడిగితే అతని జీవన విధానం ఎలాగుందో ఒకసారి చెప్పారండి. అదేంటనేది మనం ఒకసారి తెలుసుకుందామండి. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇదిగోండి హైట్ అండి. చూడండి ఆ లొకేషన్ ఎంత బాగుంది, అంత అందంగా కనిపిస్తుంది. గుమ్మ గైవ లైన్లో ఈ రూటు వస్తుందండి. చూడండి ఎంత నీట్గా ఉంది, చూడండి ఎంత అందంగా ఉంది. ఆ డౌన్లో పొలాలు చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఇది కొండ హైట్ అండి, హైట్ హైట్ నుంచి తీస్తున్నామండి. ఈ గుమ్మ గైవ ఎంత అందంగా ఉంది చూడండి, ఎంత అందంగా ఉంది రోడ్లు కదా, ఎంత అందంగా ఉంది చూడండి. ఎంత కొండల మధ్యన రోడ్డు అండి ఇది. ఆ రూటు చాలా అందంగా ఉందండి. ఎండకి కొంచెం కనిపించదు.
చూడండి, ఇది మేకలు ఇక్కడ కాస్తుంటారండి. ఇది ఏం చేస్తున్నావు ఇక్కడ?
డుసికి.
తిన్నావా? ఏం కూర?
ఏం కూర? అందరి కూర
కందులేనా? మరి ఇంకేం వండలేదా?
లేదు.
ఎప్పుడు తిన్నావు?
సో తెల్లారికి.
తెల్లారికి. మరి మధ్యాహ్నం భోజనం లేదు కదా?
బరైతే బాకలకే.
ఓ, ఈ బక్కలు ఈ పశువులు తెచ్చారండి. ఇదిగోండి పశువులు మేపించడానికి వచ్చాడు అది. మరి మధ్యాహ్నం భోజనం లేకపోతే నీరసం వస్తుంది కదా.
మరేత్ బాబు భోజనం చేస్తారంటే అన్నం లే దొరికిన లేదు అక్కడ ఊరు దూరము.
దూరం ఊరు అయిపోయింది. మరి ఎంత దూరం ఎందుకు తేవాలి? దగ్గర ఎక్కడ?
మరైతే తెల్లరికి తింటావా తాగుతావా ఇంత రాత్రమే తీతావా హెల్ప్తానంతే.
తెల్లారి లెగిసి అన్నం తింటావు, తినేసి వచ్చేస్తావు, మేపేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తావు.
మరి
ఇంటికి వెళ్ళాక తింటావా పోనీ?
ఎవరైతే
ఇంటికి వెళ్ళాక తింటావా? అన్నం తింటావా?
తింటావు లేదు తింటావా అది పన్నెండు పదమూడు పద్నాలుగు తింటా లేదు.
ఓ అచ్చా అచ్చా. పిల్లలు ఉన్నారా? పిల్లలు
అన్నీనే
మీకు పిల్లలు ఎంతమంది?
పిల్ల
ముగ్గురు.
ముగ్గురు.
మగ మగ ఆడ ఎంత?
ఒకటి మగ మూడు ఆడ.
ఆడ. పిల్లలు అయిపోయినాయా?
అయిపోయింది పెళ్ళి అవుతుంది.
మరి వాళ్ళుండి నువ్వేం కాస్తాను, ముసలి అయిపోయినావు కదా.
ఆమె ఏదో తే తే ఏదో తెల్లమ్మ చచ్చిపోయింది చచ్చిపోయింది.
భార్య చనిపోయింది ఎప్పుడు?
ఎప్పుడైతే నెల ఎంత నెల ఇది ఉగాది నెల.
ఉగాది నెల. అయితే నువ్వు అక్కడవే ఉంటావా, వండుకుంటావా?
పిల్లాడొస్తుంది ఉంచినాము
పిల్లలు అన్నం పెడతారా నీకు?
లేదు.
నువ్వే వండుకుంటావా? ఓ, నువ్వే వండుకొని నువ్వే తింటావు అనమాట. మరి కూరగాయలు మీకు ఎలాగా?
కూర అయితే కూర దొంగల దొంగలు కూర తింటావా?
ఉండు కదిపేకు.
ఇది బోనుకు కూర అంటే
ఆ కొండ మీద ఏరుతారు కూర. కూర ఏరి
కూర ఇది
ఏరి అది వండుతారు. నువ్వే వండుకుంటావు. మరి వండుకుంది కష్టం కదా నీకు.
రెండు
నువ్వు వండుకొని తింటావు కదా, మరి నీకు కష్టము.
లేదు.
మీ పిల్లల దగ్గరికి మీ పిల్లల దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా.
పిల్లలకు ఇది దానము దానము దమ్ముకు అయితే పడ్డారు.
దమ్ము అంత వ్యవసాయమా? వ్యవసాయం చే అవును చెయ్యని, కానీ నీకు తిండి అయ్యరా పిల్లలు?
తిండి పిల్లడు అయితే తింది నిన్నైతే అన్నం లేదు.
అన్నం లేదా?
ఎక్కడ బిజారమ దొరికిన బాన్నము బిజార ఇది దొంగలు వస్తుంది, ముళ్ళు వస్తుంది, కష్టం కదా బకర తోలి.
మీకు. ఆడపిల్ల ఉంది కదా, ఆడపిల్ల దగ్గరికి వెళ్ళొచ్చు కదా తినడానికి.
అదే ఆడపిల్లకు పిల్లకి వెళ్తాము.
ట్రిప్కా?
అది మాది గొప్ప లోగూడ జైపూర్ ఇది ఇది గోడ.
ఒరి ఒరిస్సా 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 దగ్గర ఇక్కడ పాపకి ఇచ్చావు.
ఓ ఒరిస్సా.
పాప వస్తుంటుంది ఇక్కడికి? పాప ఇక్కడికి వస్తారా?
లేదు
నువ్వు వెళ్తావా అక్కడికి పాప దగ్గరికి? వెళ్ళవా? సరే, నీరు నీరు పట్టుకున్నావు అప్పుడు త్రాగడానికి. మరి నీరు లేకపోతే దాహం వేసి తాగాలి కదా.
నీళ్ళు లేదు, నీళ్ళు లేదు, నీళ్ళైతే ఉన్నాయి. జేదగాడు జేదవరు మీ దొరికినాము.
ఇక్కడ ఉందా? ఇక్కడ ఉందా నీరు?
నీరు అక్కడ ఉందా?
ఎక్కడ?
జేద ఇది
గడ్డ గడ్డ ఉంది.
గెద్ద ఉంది, గెద్ద ఉంది,
ఆ గడ్డలో నీరు తాగుతారనమాట.
చెరువు ఉంది అక్కడ.
ఓ, అవే తాగుతారు ఇప్పుడు,
తాగుతారు నీళ్ళు.
అందుకే నీరు పట్టుకోరనమాట. మరి మంచిగా ఉంటాయా నీరు?
మంచి నూయి ఉంది ఇది.
నెయ్యి నీరు అవన్నీ దాహం వేస్తే అక్కడికి వెళ్ళి తాగుతారనమాట. ఇదో మరి ఇంక కష్టం కదా, ఒక బిస్కెట్లను పట్టుకోవచ్చు కదా తినడానికి.
ఎక్కడ దొరికినామో బిస్కెట్ పైసదే బుక్స్ ఇస్తారా?
మరి నీకు పైసలు ఎలాగొస్తాయి?
ఇది దుకాణం అమర్గూడ.
అక్కడ బంద్ చేస్తారు దుకాణము. ఇది డబ్బులు ఎలాగొస్తాయి నీకు తినడానికి?
డబ్బులు లేవు అయితే.
ఎలాగొస్తాయి? ఇవే అమ్మలా? ఇవే అమ్మలా? పైసలు తినడానికి ఎలాగొస్తాయి?
తెల్లాక ఇది గాయబాగి అమర్గూడ పెత్రి పిల్లకు పెత్రి ఇది పిక్క అడబంగి వెళ్తాము.
దేనికి? పని చే పని చేయడానికి, పిక్కలు తీయడానికా?
పిక్క పంచ
ఓ, వాళ్ళు అడ్డుబంగి పిక్కలు తీయడానికి ఏరడానికి వెళ్తారు జీడి పిక్కలు కంపెనీకి.
జీడి పిక్కలు కంపెనీ.
కంపెనీకి వెళ్తే జీడి పిక్కలు అవన్నీ ఏరడానికి వెళ్తే డబ్బులు ఇస్తారు. డబ్బులు ఎంత ఇస్తారు రోజుకి?
డబ్బులు అదే ఒక్కరం ఉంటే మూడు వేలు రెండు వేలు.
ఓ, వారం రోజులకి మూడు వేలు రెండు వేలు అంతే. కష్ట ఎంత కష్టపడితే అంత ఇస్తారు.
సోకారు
మరేమి అక్కడికి వెళ్ళిపోకుండా ఇవి పశువులు కాస్తున్నావు కదా.
బాకలు కష్టం ఎంత బాగుంది.
ఇదే బాగుందా?
ఎంత బాకలు దా నామతలే డబ్బులు దొరికింది.
ఓహో, ఆ పశువులు నమ్ముకొని కాస్తే ఇంక డబ్బులు ఎక్కువ దొరుకుతాయి. అచ్చా, సంతలకు అమ్ముతారు,
ఇది అంటారు సంతకి వ్యాపారం మీద అది బంగిలు మనసు ఇది సోనిపురం
వ్యాపారం మీద అమ్ముకుంటారు. ఓ, అడ్డుబంగి సంత శనిపురం ఎక్కడ ఉంది అది?
అక్కడ అడబంగి ఎత్తి ఇది దగ్గర
సంత లేట్ అవుతాయి ఇక్కడ సంత దగ్గర
సంతకి బాల్దా
బల్దా. మరి గైబా గుమ్మ ఉంది కదా,
గాయబా ఉన్నది అంటే బాకల లేదు, పూతులు లేదు, మేక లేదు, భర్త ఇది ఇది అంటే అంటావు.
ఓహోహో, అవునా. ఇదండి తాతయ్య తల జీవన విధానం. పిల్లలు నలుగురు ఉన్నారట కానీ తాతయ్య ఒక్కడే వండుకోండి, నువ్వు ఒక్కరే వండుకుంటారు కదా, వండుకొని తింటారు. తెల్లవారి తినేసి వచ్చారు, మళ్ళీ సాయంత్రం వెళ్ళి తింటారు. అదండి చూడండి ముసలాయనకి ఎన్ని కష్టాలు అనేది.
హెల్ప్తా.
సరేనైతే శుభ్రంగా ఉన్నావు కదా, శుభ్రంగా ఉన్నావు. సరేనైతే బాయ్ అయితే ఉంటాను. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం.